Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. సో నేనైతే ఇది మార్నింగ్ వ్లాగ్ అన్నమాట. మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకు అయితే కొంచెం షూట్ చేశాను. కొంచెం హాస్పిటల్లో వెళ్ళాల్సి ఉండే, సో అందుకోసమే కొంచెం త్వరగానే లేచామన్నమాట. కొన్ని బ్లడ్ టెస్ట్లు ఉండే. ఇంకా మా రూహిని ఎంత లేపినా లేవట్లేదు. సో ఇంకా తనను నిద్రలోనే కొంచెం ఫ్రెష్ అప్ చేసేసి జస్ట్ తల అలా దువ్వేశాను. సో నేనైతే స్నానం గిట్లా అవైతే చేసేసాను అన్నమాట. ఎందుకంటే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి విజయ డయాగ్నోస్టిక్ ఓపెన్ అవుతుందని చెప్పేశారు. సో లాస్ట్ టైమే నెగిటివ్ వచ్చింది రిజల్ట్ అయితే. ఈసారి అయితే ట్వెల్వ్ అవర్స్ ఫాస్టింగ్ తర్వాత బ్లడ్ షాంపిల్స్ కావాలన్నారు. ఎప్పుడైనా సరే మనం బ్లడ్ టెస్ట్కి వెళ్ళేటప్పుడు కంపల్సరీ లాస్ట్ డిన్నర్ ఎయిట్కి చేసి ఉండాలి. అలాగే చాలా time twelve hours ten hours అట్లా గ్యాప్ అయితే ఉండాలన్నమాట. సో అందుకోసం ఇంకా నేను మార్నింగ్ కనీసం మంచినీళ్ళు కూడా తాగకుండా హాస్పిటల్కి అయితే బయలుదేరాము. ముందుగా బ్లడ్ షాంపిల్స్ ఇచ్చేసి తర్వాత మళ్ళీ స్కానింగ్కి అయితే వెళ్ళాలి. అంటే growth స్కాన్ ఉందన్నమాట, డాప్లర్ స్కాన్. సో ఇక్కడ బ్లడ్ టెస్ట్ చేయించుకున్న తర్వాత మళ్ళీ స్కానింగ్కి అయితే వెళ్తాను. సో తెలుసు కదా మేము ఉండేది థర్డ్ ఫ్లోరు. ఇప్పుడైతే బాగానే దిగుతున్నాను, కానీ సిజరీన్ అయిన తర్వాత ఎలా ఎక్కుతానో తలుచుకుంటేనే చాలా టెన్షన్గా ఉంటుంది అప్పుడప్పుడు. ఇంకా మేమైతే వచ్చేసాము. సో ఇదైతే మాకు కొంచెం ఇంటికి దగ్గరే ఉంటుంది, మరీ లాంగ్ అయితే ఏం కాదు. హాస్పిటల్ అయినా కూడా, ఇది విజయ డయాగ్నోస్టిక్ సెంటర్ అయినా కూడా. సో ఇక్కడికైతే వచ్చేసాము. అంత మార్నింగ్ వచ్చినా కూడా చాలా అంటే చాలా జనాలు ఉన్నారు. అంటే నాకు అప్పుడు అర్థమైంది హాస్పిటల్ ఎందుకు ఎక్కువ అవుతున్నాయో. మనకు ప్రాబ్లమ్స్ ఎక్కువనే ఉన్నాయి, అలాగే వాటితో పాటే హాస్పిటల్స్ కూడా అలాగే అనిపించాయి నాకు. ఎక్కడ చూసినా జనాలే ఉన్నారు అంత మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ అయినా కూడా. ఇంకా నాకైతే madam three times blood test చేయాలని చెప్పింది. సో ఫస్ట్ అయితే చెప్పాను కదా మేము వచ్చే వరకే సెవెన్ అయిందని. సో ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నాకైతే లైన్ వచ్చేసింది. ఇంకా సెవెన్ ట్వంటీ సిక్స్కి ఒకసారి, ఎయిట్ ట్వంటీ సిక్స్కి ఒకసారి, నైన్ ట్వంటీ సిక్స్కి ఒకసారి అట్లా త్రీ టైమ్స్ బ్లడ్ షాంపిల్స్ అయితే తీసుకున్నారు మేడం అయితే. సో ఫస్ట్ ఫస్ట్ ఒకసారి తీసుకున్న తర్వాత నాకు ఇట్లా గ్లూకోజ్ పౌడర్ ఉంటుంది కదా, సో అవి మనం ఏం తినకుండానే తాగాలి కాబట్టి అదైతే మేడం నాకు మిక్స్ చేసి ఇచ్చారు. ఇదే పౌడర్ అన్నమాట మేడం నాకైతే మిక్స్ చేసి ఇచ్చింది. లాస్ట్ టైం నేను వేరే చోట బ్లడ్ టెస్ట్ చేయించుకున్నప్పుడు మనల్నే మిక్స్ చేసుకోమన్నారు, కానీ మేడం అయితే తనే ఏమంటారు ఒక త్రీ త్రీ గ్లాసెస్లో అలా ఫుల్గా మిక్స్ చేసి వాటర్ అయితే ఫుల్గా నింపేసి తాగమని చెప్పింది. సో నేను ఇది దాదాపుగా సెవెన్ ట్వంటీ సిక్స్కి అట్లా తాగాను. మళ్ళీ ఒక వన్ అవర్ తర్వాత ఎయిట్ ట్వంటీ సిక్స్కి అయితే బ్లడ్ టెస్ట్ అయితే మళ్ళీ షాంపుల్ అయితే తీసుకుందన్నమాట.
మార్నింగ్ మార్నింగే కాబట్టి ఇంతవరకు నేను ఏం తినలేదు తాగలేదు కాబట్టి చాలా ఈజీగానే తాగాను. కానీ లాస్ట్ గ్లాస్కి వచ్చేసరికి నాకైతే కొంచెం వామిటింగ్ వచ్చినట్టు అట్లా అనిపించింది అనమాట. సో ఆల్మోస్ట్ డే మొత్తం ఈరోజు హాస్పిటల్లోనే గడిచిపోయేటట్టు ఉండే. ఇంకా మా Roohi ఉన్న మా ఆయన అయితే కిందికి వెళ్ళిపోయారు. అంటే పక్కనే టీ స్టాల్ ఉంది, వాళ్ళు టీ తాగడానికి వెళ్ళారు. ఇంకా షాప్స్ అట్లా ఓపెన్ చేశారు. ఓ ఎయిట్ థర్టీ నైన్ అవుతుంది కాబట్టి అలా పక్కనే యాపిల్ బండి ఒకటి ఉంటే Roohiకి ఒక యాపిల్ అయితే తీసుకున్నాం అన్నమాట. అంటే తినుకుంటూ కూర్చుంటుందని. సో నేనైతే చాలా వీడియోల్లో చెప్పే ఉంటాను, Roohi అయితే చాలా కామ్గా ఉంటుంది, పెద్దగా విసిగించదు. అంటే మేము ఎక్కడైనా టెంపుల్స్కి వెళ్ళినా లేకుంటే మూవీస్కి వెళ్ళినా రెస్టారెంట్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా డీసెంట్గా ఉంటుంది, పెద్దగా విసిగించదన్నమాట. సో దానివల్ల నాకు కొంచెం ప్రెగ్నెన్సీలో తనను చూసుకోవడం అంత ఇబ్బంది ఏమి అనిపించలేదు. సో మళ్ళీ మేము ఒక వన్ అవర్ అలా టైం పాస్ చేసేసి వచ్చేసాము. మళ్ళీ నెక్స్ట్ టైం అయితే బ్లడ్ అయితే తీసుకుంటుందన్నమాట. సో చెప్పాను కదా, ఇదైతే సెకండ్ టైము. అంటే ఒక చేతికి ఒకసారి తీసుకుంటే ఇంకో చేతికి ఇంకోసారి, మళ్ళీ ఇంకో చేతికి ఇంకోసారి, అట్లా త్రీ టైమ్స్ అయితే తీసుకున్నారు మేడము. ఇంకా చూ సో ఇక్కడ షాంపిల్స్ అంతా ఇచ్చి ఇంకా మేము వెళ్ళే టైం అయితే దాదాపుగా లెవెన్ అట్లా అయిపోయింది అనమాట. ఎందుకంటే ఇప్పుడు ఇవి నేను చూపిస్తున్నాను కదా, ఇవి నాకు బ్లడ్ షాంపిల్స్ త్రీ టైమ్స్ తీసుకున్న టైమింగ్స్ అన్నమాట. మేడం అలా రాసిచ్చారు, అంటే వన్ అవర్కి ఒకసారి రావాలని. సో మేము బ్లడ్ షాంపిల్స్ ఇచ్చుకుంటూ బయట తిరుక్కుంటూ మళ్ళీ అట్లా వచ్చామన్నమాట. ఎందుకంటే చాలా అంటే చాలా మంది ఉన్నారు అక్కడ. సో ఎందుకులే అన్నట్టు తాపుకు ఒకసారి ఇట్లా బయటికి వెళ్ళేసి వచ్చేసాం మేము. ఇంకా నాకైతే చాలా ఆకలేసింది, లెవెన్ అట్లా ఆ టైం అయింది కాబట్టి మళ్ళీ మా ఆయన అయితే టీ తాగుతున్నాడు. మా ఆయన అయితే ఎక్కువగా టీ తాగుతాడు. మామూలుగా సండే సాటర్డే వచ్చినా కూడా ఇంటికాడ దాదాపుగా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే టీ కంపల్సరీ పెట్టుకుంటాం మేము. ఇంకా నాకైతే బాగా పూరి తినాలనిపించిందని నేనైతే పూరి తీసుకురమ్మన్నాను, పూరి అయితే తీసుకొచ్చాడు. సో నాకైతే చాలా అంటే చాలా చాలా ఆకలేసింది అన్నమాట. ఎందుకంటే నైట్ ఎప్పుడో ఎయిట్కి తిన్నాం కదా, మళ్ళీ లెవెన్కు లెవెన్ థర్టీ ట్వెల్వ్ ఆ టైంలో తింటున్నాను. సో ఇంకా నాకైతే పూరి అయితే చాలా బాగా నచ్చింది. సో మళ్ళీ ఇప్పుడు మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించుకొని వచ్చిన తర్వాత త్రీ ఓ క్లాక్ అయితే స్కానింగ్ ఉందన్నమాట. చెప్పాను కదా ముందే, మనకు సెవెన్ మంత్స్ ఎండింగ్లో అంటే థర్టీ టు థర్టీ టూ వీక్స్లో అలా మనకు growth Doppler scan అయితే రాస్తారు. అంటే కొందరికి growth scan ఉంటుంది, కొందరికి growth Doppler scan అని కూడా ఉంటుంది. సో నాకైతే మేడం growth Doppler scan అయితే రాశారన్నమాట.
ఇంకా ఇప్పుడు తినేసి మేము మేడం అయితే టెన్ థర్టీకి అట్లా వస్తారు. సో ఇప్పటికే వచ్చేసి ఉంటారు కాబట్టి సో స్టార్టింగ్లో బాగానే తిన్నాను, కానీ ఇంకా నాకైతే ఎండింగ్లో వచ్చేసరికి అంత ఆయిల్ ఉంటుంది కదా పూరి, సో నాకైతే అంతగా కొంచెమే మిగిలిచ్చానులేండి, ఇంకా అయిపోయింది. మేమైతే ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసాము. సో నేను చూపించుకునే హాస్పిటల్ అయితే అల్వాల్లోనే, అంటే మేము ఉండే ప్లేస్లోనే దగ్గరే, ఇంటి దగ్గరికి. సో మాకు కొంచెం దగ్గరగా ఉంటుందని ఈ హాస్పిటల్ అయితే చూస్ చేసుకున్నాము. ఇంకా మా ఇంటి పక్కన వాళ్ళు కూడా చాలామంది సజెస్ట్ చేశారన్నమాట ఈ హాస్పిటల్ని. సో మొత్తానికైతే హాస్పిటల్కి వచ్చేసాము. ఇంకా మేడం తోటి చెకప్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా మా ఆయన అయితే మెడిసిన్ తీసుకుంటున్నారు. స్కానింగ్ అంతా బాగానే ఉందని చెప్పింది. సో నో ప్రాబ్లం అని చెప్పింది. ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసి మళ్ళీ వంట అంతా కంప్లీట్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఇందాకే చూసారు కదా, నేను దాదాపుగా తినేసరికి ట్వెల్వ్ అట్లా అయింది. సో నాకు అంతగా ఆకలి ఏమి వేయట్లేదు. ఇంకా నిదానంగా నేనైతే వంట అయితే చేస్తున్నాను. సో ఈరోజు సాటర్డే కాబట్టి నేను ఏమంటారు పన్నీర్ కాజు కర్రీ అయితే చేస్తున్నాను అన్నమాట. సో నాకు ఏది తినాలనిపిస్తే ఆ కర్రీ చేసేసుకొని తింటున్నాను. ఎందుకంటే డెలివరీ అయినాక చాలా రోజుల వరకు అయితే ఏం తినాం కదా, అందుకే ఏమేమి తినాలనిపిస్తే ఆ కర్రీసే చేసేసుకొని బాగా తింటున్నాను. ఇంకా ఆల్మోస్ట్ కర్రీ అయితే రెడీ అయిపోయింది అన్నమాట. నాకు మామూలుగా వెజ్ కర్రీస్లో అయితే పన్నీర్ కర్రీ అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మేము ఫోర్ ఇయర్స్ దిల్సుఖ్నగర్లో రెంట్కున్నప్పుడు మేము వెజిటేరియన్స్ హౌస్లోనే ఉన్నామన్నమాట, అంటే రెంట్కి. ఇంకా అక్కడ ఫోర్ ఇయర్స్ మ్యాక్సిమం మేము చికెన్ మటన్ అలా వాటికి బదులు కంప్లీట్గా ఎప్పుడైనా సరే పన్నీరే తినే వాళ్ళము, ఎగ్ కూడా అలవలేదు. సో అందుకని అన్నమాట. ఇంకా ఈవినింగ్ అయితే ఫుల్ వర్షం అయితే వచ్చేసింది. Roohi చాలాసేపు వర్షంలో బాగా ఆడుకుందన్నమాట, అందుకే అలా కట్టి కూర్చోబెట్టేశాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.